కారం రంగు రుచి ఆ పొడి ఒకరి ఆశ మరొకరికి అవకాశంగా మారింది డబుల్ నమ్మకం నెట్టేట ముంచింది రంగారెడ్డి జిల్లా ఆదిపట్లలో వెలుగులోకి వచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల స్కామ్ అటు అధికారులను అవాకెయేలా చేసింది హైదరాబాద్ బాలాపూర్ మండలము కుర్మలగూడకు చెందిన కళ్ళెం అంజయ్య సునీల్ అనే ఇద్దరు వేలాది మంది దగ్గర కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారు మహబూబాబాద్ వికారాబాద్ జిల్లాలకు చెందిన వాళ్ల నుంచి అందిన కాడికి దండుకున్నారు ఒక్కొక్కరి దగ్గర నుంచి ఆరు నుంచి అరవై వేల వరకు వసూలు చేశారు డబ్బులు కట్టి ఉన్నా ఇంకా ఇళ్ళు రాకపోవడంతో మోసగాళ్లను నిలదీశారు బాధితులు ఇళ్ళెప్పుడొస్తాయంటూ పలుమార్లు ఆగ్రహం వ్యక్తం చేశారు దీంతో తప్పించుకునేందుకు మరో స్కెచ్ వేశారు కేటుగాళ్లు నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి బాధితుల చేతిలో పెట్టారు తీరా మోసపోయామని గ్రహించిన బాధితులు ఆదిబట్ల పోలీసులను ఆశ్రయించారు డబ్బులు తీసుకున్న వీడియోలు ఆడియోలను పోలీసులకు ఇచ్చారు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు ఇప్పుడు ఈ రోజు మేము వచ్చి గట్టిగా అడిగేసరికి సరే మాకు ఇస్తా అంటున్నావేమో నువ్వు మా అలాంటి కొన్ని వందల మంది మీ దగ్గర ఎంతమంది బాధ్యులు ఉండొచ్చు వాళ్ళ పరిస్థితులు ఏమున్నాయి అవన్నీ కూడా ఆలోచించాలి కదా మీరు ఏదో కష్టం చేయకుండా ఇంట్లో కూర్చొని ఇంట్లో కూర్చొని కోట్లు సంపాదించాలనే ఒక ఆలోచనతోటి నీకున్న కంప్యూటర్ యొక్క పరిజ్ఞానం ఉపయోగించి నువ్వు లేని లేని డాక్యుమెంట్లు క్రియేట్ చేసి మాకు పీడిఎఫ్లు పంపితే అవి మేము చూసే అది నిజమని నమ్ముకొని ఇంకా కొంతమంది నీకు డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారట నువ్వు ఏ రకంగా నువ్వు నువ్వు ఒక గవర్నమెంట్ సంతకాలు రెవెన్యూ స్టాంపులు ఫోర్ నువ్వు ఏ రకంగా చేస్తావు నీకు ఏ అధికారం ఉంది నువ్వు చేసినావు ఫోర్ నువ్వు ఫోర్ చేసినావు నీకు నీవే రెవెన్యూ స్టాంపులు ఎక్కడివి ఇళ్ళు ఇప్పిస్తానని డబ్బు తీసుకోవడం వాస్తవమేనని ఒప్పుకున్నాడు కళ్ళెం అంజయ్య ఓ లీడర్ తీసుకోమంటేనే డబ్బు తీసుకున్నాను అన్నాడు ఇప్పుడు ఆయన స్పందించట్లేదని డబ్బులని తిరిగిచ్చేస్తానంటున్నాడు ఎంత మంది దగ్గర తీసుకున్నారు మీరు